నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో నామినేషన్లకి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం పూర్తయింది. ఇక నామినేషన్ల పరిశీలన అనేది మాత్రమే ఎన్నికల అధికారుల పరిధిలో ఉన్నటువంటి అంశం. ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని విమర్శలు వస్తున్నాయి, కొన్ని విమర్శలతో పాటు ఆరోపణలు వస్తున్నాయి. నామినేషన్లో వచ్చినటువంటి లోటుపాట్లని ప్రత్యర్థి పార్టీలు ఎత్తి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే గుడివాడ ఇష్యూ ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొడాలి నాని నామినేషన్లో చూపించినటువంటి కొన్ని అంశాలు అభ్యంతరకరంగా ఉన్నాయంటూ టీడీపీ నాయకులు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. దీంతోపాటు నియోజకవర్గాల్లో అత్యధిక నామినేషన్లు ఎక్కడ ఫైల్ అయినాయి, పరిశీలన తర్వాత మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తిరస్కరించేటువంటి నామినేషన్ల సంఖ్య, అలానే ఉపసంహరించుకునేటువంటి నామినేషన్ల సంఖ్య ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అవకాశం ఉంది కాబట్టి ఆ పరిధి దాటిన తర్వాత పోటీలో మిగిలినటువంటి అభ్యర్థులు, ప్రత్యర్థులు పైన స్పష్టత మరింతగా వచ్చే అవకాశం ఉంది. కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఉద్దేశపూరితంగా నామినేషన్లు ఎక్కువగా ఫైల్ అయినాయి. అలానే ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యూహంతో అదే పేరు ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా బరిలో దిగుతున్నారనేటువంటి చర్చ జరుగుతుంది. ఆల్రెడీ విడదల రజని కిడ్నాప్ అనేటువంటి ప్రచారం, మురుగుడు లావణ్య కిడ్నాప్ అనేటువంటి ప్రచారం, తర్వాత చూస్తే అసలైనటువంటి మంత్రి విడదల రజనీ కాకుండా మరొకరు అదే పేరుతో నామినేషన్లు వేసినటువంటి అంశం వెలుగులోకి చూడడం, అలానే మురుగుడు లావణ్య విషయంలో కూడా ఇలాంటి అభ్యర్థి మరొకరు ఉన్నారనేటువంటి విషయం వెలుగులోకి రావడం, ఇవన్నీ కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిణామాలు. తాజాగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం చూస్తే ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి సంబంధించి ఎన్ని నామినేషన్లు ఫైల్ అయినాయి, అలానే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎన్ని నామినేషన్లు ఫైల్ అయినాయి. వీటితో పాటు కొన్ని నియోజకవర్గాల్లో భారీ సంఖ్యలో నామినేషన్లు ఫైల్ అయినాయి. ఈ జాబితాలో నారా లోకేష్ పోటీ చేస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గం నంబర్ వన్ పొజిషన్లో ఉన్నట్టుగా ఇప్పటివరకు అందినటువంటి సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది. సో దీన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ ఏ నియోజకవర్గాల్లో అత్యధిక నామినేషన్లు ఫైల్ అయినాయి ఈ అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఓవరాల్గా రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూస్తే కనుక చాలా క్లియర్గా ఇక్కడ ఎన్నికల సంఘం పెట్టినటువంటి డెడ్ లైన్ అంటే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ నామినేషన్ల గడువు ముగిసేటువంటి సమయం కాబట్టి ఈలోపు ఫైల్ అయినటువంటి నామినేషన్లు అత్యధిక నామినేషన్లు, ముఖ్యంగా అరవై ఐదు నామినేషన్లు ఒక్క మంగళగిరి నియోజకవర్గంలోనే ఫైల్ అయినాయి. దీనికి సంబంధించినటువంటి సమాచారం వస్తుంది. అలానే ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల పేర్లను పోలిన వారు కూడా కొంతమంది నామినేషన్లు దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వైసీపీ నుంచి ఇక్కడ నారా లోకేష్ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న ఆయనకు ప్రధాన ప్రత్యర్థి వైసీపీ నుంచి అక్కడ మురుగుడు లావణ్య ఉన్నారు. ఆమె పేరుతోనే ఉన్నటువంటి మరొక అభ్యర్థి కూడా నామినేషన్ ఫైల్ అయినట్టుగా సమాచారం వస్తుంది. సో ఓవరాల్గా అరవై ఐదు నామినేషన్లు ఫైల్ కావడం అనేది ఓట్ల చీలికకు ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం అవుతుంది. అలానే ఓటు వేసేటువంటి క్రమంలో ఓటర్కి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి అంశం అవుతుంది అనేటువంటి భావన ఉంది. సో ఈ నేపథ్యంలో ఎక్కువ నామినేషన్స్ ఉంటే బ్యాలెట్ పేపర్, ముఖ్యంగా ఈవీఎం మిషన్స్ కూడా రెండు మూడు అటాచ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీనివల్ల కూడా ఓటింగ్ విషయంలో ఓటర్ కొంత కన్ఫ్యూజన్కి గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. సో అరవై ఐదు నామినేషన్లు తుది వరకు బరిలో ఉంటాయా, ఉపసంహరించుకునే వాళ్ళు ఎంతమంది, ఈ అంశాన్ని కూడా మనం తర్వాత పరిశీలనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత మంగళగిరిలో అత్యధికంగా అరవై ఐదు మంది బరిలో ఉన్నారు. ఆ తర్వాత చూస్తే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో ముప్పై ఏడు నామినేషన్లు ఫైల్ అయినట్టుగా సమాచారం అందుతోంది. ఈ ముప్పై ఏడు నామినేషన్లకు సంబంధించి కూడా చూస్తే దస్తగిరి లాంటి వాళ్ళు కూడా బరిలో నిలిచారు. ఎందుకంటే జై భీమ్ జై భారత్ పార్టీ పేరుతో ఒక పార్టీ తరపున ఆయన నామినేషన్ ఫైల్ చేశారు. సో ఫైనల్గా ఎంతమంది మిగులుతారనేది చూడాల్సి ఉంటుంది. అలానే చంద్రబాబు నాయుడు పోటీ చేసేటువంటి కుప్పం నుంచి ముప్పై రెండు నామినేషన్లు ఫైల్ అయినాయి. Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గం నుంచి పంతొమ్మిది నామినేషన్లు ఫైల్ అయినాయి. బాలకృష్ణ పోటీ చేస్తున్నటువంటి హిందూపురం నియోజకవర్గం నుంచి పంతొమ్మిది నామినేషన్లు ఫైల్ అయినాయి. ఇవన్నీ కూడా అసెంబ్లీ నియో నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జాబితా ఇది. ఈ అసెంబ్లీ సీట్లు అంటే ఎమ్మెల్యే కంటెస్టెంట్ క్యాండిడేట్స్ కింద మనం వీళ్ళందరినీ చూడాల్సి ఉంటుంది. ఇక పార్లమెంటు పరిధిలో చూస్తే కడప పార్లమెంటు నుంచి అత్యధిక నామినేషన్లు ఫైల్ అయినాయి. నలభై రెండు నామినేషన్లు కడప పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి, ముఖ్యంగా వైఎస్ షర్మిల ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్ ఆమె పోటీ చేస్తున్నారు. Avinash Reddy sitting M P Y S R C P నుంచి పోటీ చేస్తున్నారు. అలానే భూపేష్ రెడ్డి టీడీపీ నుంచి బరిలో నిలిచినటువంటి అభ్యర్థి. సో కడప పార్లమెంటు స్థానంలో నలభై రెండు నామినేషన్లు ఫైనల్ అయినట్టుగా ఫైనల్గా ఫైల్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పోటీ చేస్తున్నటువంటి రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుంచి కూడా ఇరవై రెండు నామినేషన్స్ ఫైల్ అయినాయి. సో వీటిలో మిగిలేవి ఎన్ని, ఎందుకంటే స్క్రూటినీ తర్వాత ఎన్ని నామినేషన్స్ మిగులుతాయనేది ఒక క్లారిటీ రావాల్సినటువంటి అంశం. తర్వాత దశలో చూస్తే నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించి మరొక అవకాశం కల్పించేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇరవై తొమ్మిది వరకు నామినేషన్స్కి సంబంధించినటువంటి క్లారిటీ మనకి రెండు దశలుగా వస్తుంది. ఆ రెండు దశలు ఏంటనేది చూస్తే కనుక మొదటి దశలో ఈ నెల ఇరవై ఆరో తేదీన మొత్తం స్క్రూటినీ జరుగుతుంది. సో ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన జరిగేటువంటి స్క్రూటినీలో కొన్ని అన్ఫిల్డ్ అంటే సగం సగం అసంపూర్తిగా ఉన్నటువంటి అప్లికేషన్స్ రిజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అదొక దశ అనుకుంటే రెండో దశకి సంబంధించి మనం ఇరవై తొమ్మిదో తేదీ వరకు డెడ్ లైన్ ఉంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఆ రోజు ఇచ్చింది ఎన్నికల సంఘం. సో ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం వరకు ఎన్ని నామినేషన్లు ఉపసంహరణ అవుతాయి, ఫైనల్గా బరిలో ఎన్ని మిగులుతాయి. మంగళగిరి నుంచి అరవై ఐదు నామినేషన్లు ఉంటే కనుక కనీసం ఐదు బాక్సుల్ని ఈవీఎంలని ఐదు ఈవీఎం బాక్సుల్ని అటాచ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి మాట టెక్నికల్గా అధికారులు చెప్తున్నారు. ఐదు కానీ అంతకంటే ఎక్కువ ఆరు బాక్సుల వరకు కూడా వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు అండి. ఎందుకంటే ఆ అభ్యర్థుల జాబితా ప్రకారం మనం ఇచ్చేటువంటి లిస్ట్ ఉంటుంది. ఒకవేళ ఉపసంహరణ కనుక ఎక్కువ మంది ఉంటే కనుక ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఓవరాల్గా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి పదకొండు వందల పైగా నామినేషన్లు దాఖలైనాయి. అందులో ఉపసంహరణకి ఎన్ని ఉంటాయి? అలానే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి చూస్తే ఐదు వేల ఆరు వందల తొంభై అప్లికేషన్స్ ఫైల్ అయినాయి. సో వీటన్నిటిలో కూడా రిజెక్ట్ అయ్యేవి, ఉపసంహరించేవి, వీటన్నిటిని చూసి ఫైనల్గా ఒక కన్క్లూజన్ ఇస్తుంది ఎలక్షన్ కమిషన్. దాని తర్వాత ఈవీఎం మిషన్స్ దానికి తగ్గట్టుగా ఎన్ని ఈవీఎం మిషన్స్ జోడించాల్సి ఉంటుంది, ఎన్నిటిలో నా ఎందుకంటే వరుసగా ఒకవేళ కనుక నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎక్కువ, నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎక్కువగా ఉంటే కనుక యాడ్ చేసేటువంటి క్రమంలో ఇప్పుడు ఉదాహరణకి Janasena పార్టీ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో Janasena సీటు అంటే గుర్తింపు పొందినటువంటి పార్టీ కాదు కాబట్టి ఆ నియోజకవర్గంలో Janasena తో పాటు స్వతంత్ర అభ్యర్థుల జాబితా కూడా, సో అభ్యర్థి ఎవరు అనేది వెతుక్కోవడానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఓటర్కి ఎదురవుతాయి. ఆ క్రమంలో ఒకరికి పడాల్సిన ఓటు మరొకరికి పడవచ్చు. అలానే కంగారులో కొంతమంది నిరక్షరాస్యులు ఓటు వేసేటువంటి క్రమంలో సిమిలర్ సింబల్స్ ఉన్న చోట కూడా కన్ఫ్యూజన్స్లో ఒకరికి వేయబోయి మరొకరికి వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే పేర్ల విషయంలో కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు మురుగుడు లావణ్య పేరుతో, విడదల రజనీ పేరుతో, అలానే కొణిదెల Pawan Kalyan పేరుతో మరికొంతమంది కూడా బరిలో నిలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటి క్యాండిడేట్లు కనుక ఒకవేళ నామినేషన్స్ ఫైల్ చేసి తుది జాబితాలో వాళ్ళు కూడా ఉంటే ఇది ఒక కన్ఫ్యూజన్. ఎందుకంటే నంబర్ ఆఫ్ ఈవీఎంస్ని వెతుక్కునేటువంటి క్రమంలో పేరు కనపడగానే పలానా వ్యక్తి అనుకునే పొరపాటు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరు, సింబల్ రెండు పోల్చుకొని చూసిన తర్వాతే ఓటరు ఓటు ఓటు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఎక్కువ అప్లికేషన్స్, ఎక్కువ నామినేషన్స్ ఫైల్ అయినటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గాల్లో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉండొచ్చు అని ఎలక్షన్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కాబట్టి ఫైనల్గా తుది జాబితాలో ఎవరెవరి నామినేషన్స్ కన్సిడర్ అవుతాయి, ఉపసంహరించుకున్న తర్వాత ఎవరెవరు అభ్యర్థులుగా ప్రత్యర్థులుగా బరిలో నిలిచేటువంటి అవకాశం ఉంటుందనే దాన్ని బట్టి కూడా మరికొంత స్పష్టత వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఓటు వేసేటువంటి ఓటరు మాత్రం మరింత అప్రమత్తంగా ఎల ఈ ఎలక్షన్ సమయంలో వ్యవహరించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.